హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము పుంగనూరు నుంచి మాట్లాడుతున్నాం మేడం. అమ్మవారిని పెట్టిన తర్వాత ఎన్ని రోజులకు అమ్మవారిని ఎత్తచ్చు మేడం?
శంకర్ మంచి గారు మాట్లాడతారు, వినండమ్మా.
ఏంటి ప్రశ్న? అమ్మవారిని పెట్టిన తర్వాత
ఎన్ని రోజులకి అమ్మవారిని తీసేయచ్చు, కదిలించవచ్చు
ఎన్ని రోజులు?
అసలైతే ఆ శుక్రవారం పూజలు చేసిన తర్వాత మనం మర్నాడు దీపారాధన చేసి ఉద్వాసన మంత్రంతో అమ్మవారికి ఉద్వాసన పలకాలమ్మ. మళ్ళీ పూజ చేసి లఘువుగా కొబ్బరికాయ కొట్టి తర్వాత రోజు ఉద్వాసన పలకాలి. శాస్త్రమైతే అదే, అంతవరకే చెప్పబడింది.
అలాగే అమ్మ, మనం ఇప్పటిదాకా అమ్మవారి గురించి మాట్లాడుకుందాం, మంగళగౌరి గురించి మాట్లాడుకున్నాం, వరలక్ష్మి గురించి మాట్లాడుకుందాం. అలాగే ఈ నెలంతా కూడా ఇంకా చాలా పండగలు ఉంటూ ఉంటాయి.
ఉన్నాయండి.
అట్లాగే వరాహస్వామి ఉంటారు, అట్లాగే హయగ్రీవుడు ఉంటారు, వాళ్ళందరి జయంతులు కూడా వస్తున్నాయి.
హయగ్రీవుడు
వాటి గురించి ఒక్కసారి ప్రేక్షకులకు తెలియజేస్తారా?
జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే.
సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే.
పౌర్ణమి రోజున, శ్రావణ పౌర్ణమి రోజున హయగ్రీవ ఉత్పత్తి జరిగింది. కాబట్టే హయగ్రీవుణ్ణి మనము ఆ రోజున పుట్టినరోజుగా పూజించుకుంటాము. అయితే ఈ హయగ్రీవుడు సర్వానికి ఆధారం అండి. హయగ్రీవుడి యొక్క చరిత్ర మామూలు చరిత్ర కాదు. హయము అంటే గుర్రము, అశ్వం. అశ్వము తల విష్ణుమూర్తికి పెట్టి హయగ్రీవుణ్ణి సంహరింపజేశారు. ఒక రాక్షసుణ్ణి సంహరించాడు ఆయన స్వయంగా. కాబట్టి ఈయనకి హయగ్రీవ అనేటటువంటి పేరు వచ్చింది విష్ణుమూర్తికి. అది ఆ రోజునే జరిగింది. కొన్ని వేల సంవత్సరాలు ఆ రాక్షసుడితో పోరాడాడు విష్ణుమూర్తి. తర్వాత తనంతట తానుగా మరణించేటటువంటి వరం ఉంది ఆ హయగ్రీవుడికి. ఈయన వెళ్ళి కాస్తసేపు విశ్రాంతి తీసుకున్నాడు అనమాట విష్ణుమూర్తి. తీసుకుంటే దేవతలందరూ కలిసి ఇక ఈయనకి హయగ్రీవోత్పత్తి జరిగితేనే కానీ ఆ రాక్షసుడు సంహరించడం కష్టం ఆ రాక్షసుడిని అని చెప్పి ఆయన తల కింద ఉన్నటువంటి విల్లుని ఏదో విధంగా కదిలించినట్టయితే ఈయన లేస్తాడు. ఇక స్వామివారిని నిద్రలేపే ధైర్యం ఎవరికి ఉంటుంది? ఎవరికి ఉండదు. కాబట్టి ఈ ఉపాయాన్ని ఆలోచించి, అది కూడా జగదంబ చెప్తేనే ఈ ఉపాయం వచ్చింది. ఇక బ్రహ్మ, మహేశ్వరుడు, మిగతా దేవతలందరూ, ఇంద్రుడు, మొత్తం దేవతలందరూ వెళ్ళి స్వామివారిని ఎన్నో స్తోత్రాలతో పూజించారు. అయినా ఆయన లేవల. చివరికి ఒక చెద పురుగుని బ్రతిమిలాడి తీసుకొచ్చారు. అది నాకు ఏదైనా వరాన్ని ఇవ్వండి అంది. నీకెందుకు, నీకు వరాన్ని ఇస్తాము, యజ్ఞ దీనిలో అందులో నీకు 4వ వంతు వాటా ఇచ్చేస్తాము, నీకు ఆ పుణ్యం వచ్చేస్తుంది పో అంటే, ఆ చెదపురుగు వెళ్ళి ఈ విష్ణుమూర్తి తల కింద ఉన్నటువంటి ధనస్సుని కొరికి చిన్నగా డిస్టర్బ్ చేసేస్తుంది అనమాట.
హ్మ్.
దానికి పెద్ద శబ్దంతో విష్ణుమూర్తి తల ఎగిరిపోతుంది. ఇక హయగ్రీవుడి యొక్క తల తీసుకొచ్చి పెట్టి, అశ్వం యొక్క తల తీసుకొచ్చి పెట్టి ఇక మళ్ళీ యుద్ధానికి సన్నద్ధం చేస్తే ఇక ఆ రాక్షసుడు చనిపోతాడు, ఈయన హయగ్రీవుడు అయిపోయాడు.
తల తీసుకొచ్చి. హ్మ్.
అయితే ఈ అద్భుతమైనటువంటి కథని అసలు దేవతలందరూ కూడా పూజించారనమాట.
హ్మ్.
ఆ హయగ్రీవోత్పత్తి అంత గొప్పది. పిల్లలకి ఈ శ్లోకం నేర్పించినట్టయితే ఈ చరిత్ర, హయగ్రీవుడిది ఇంకా పెద్ద చరిత్ర, మనం సూక్ష్మంగా 4 ముక్కల్లో చెప్పుకున్నాం, ఇక్కడ సమయాభావం ఉంది కాబట్టి ఈ స్తోత్రాన్ని చెప్పుకొని పిల్లలకి ఎటువంటి భయము లేకుండా విద్యలు రావడానికి, జ్ఞానం రావడానికి, అష్టైశ్వర్యాలు సిద్ధించడానికి, ఎటువంటి మాయామర్మాలు లేకుండా పిల్లలు చక్కగా వికాసవంతంగా ఎదగడానికి వీటన్నిటికీ కూడా ఈ యొక్క శ్లోకం ఉపయోగపడుతుంది.
తెలుసుకున్నాం. అవును. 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 చిన్న శ్లోకం ఒకటి ఉంది కదమ్మా.
అదే ఇప్పుడు చెప్పాను, అదే శ్లోకము.
హ్మ్.
ఆ శ్లోకాన్ని పిల్లలకి నేర్పించి గనక మనము హయగ్రీవుని యొక్క గొప్పతనాన్ని చెప్పినట్టయితే ఇక జీవితంలో ఎదురు లేని విధంగా వాళ్ళు ఉంటారండి. అటువంటి హయగ్రీవుడు జన్మించినటువంటి రోజు అంటే ఉత్పత్తి జరిగింది, అవతారం జరిగింది.
అవతారం జరిగింది.
ఇప్పుడు మామూలుగా రాముడు, కృష్ణుడు ఇవన్నీ కూడా పూర్ణమైనటువంటి అవతారాలు కాబట్టి వాళ్ళు తల్లి గర్భంలోంచి వచ్చారు, అన్ని నెలలు గర్భంలో.
ఆ!
కానీ ఈ అవతారాలు వెంకటేశ్వర స్వామి కానీ, హయగ్రీవుడు కానీ, పరశురాముడు కానీ వీళ్ళందరూ కూడా అప్పటికప్పుడు అవతారాన్ని ధరించి, లక్ష్మీ నరసింహస్వామి కానీ అప్పటికప్పుడు అవతారాన్ని ధరించి ఆ అవతార పరిసమాప్తి ఎప్పుడు చేశారు? వాళ్ళు ఏ కార్య నిమిత్తం వచ్చారో ఆ కార్యక్రమం అయిపోగానే అవతార పరిసమాప్తి చేసేసారు. అటువంటి అవతారం అన్నమాట హయగ్రీవ అవతారం అనేది. కాబట్టి చాలా అద్భుతమైనటువంటి అవతారం ఇది. హయగ్రీవ ఉత్పత్తి అనేది సామాన్యమైనటువంటిది కాదు.
అవును.
లక్ష్మీ నరసింహస్వామి ఎలా ఢమఢమ ఢమరుక నాదాలతోనూ అన్నిటితోనూ ఆవిర్భవించాడని మనం చదువుకుంటూ ఉంటామో, హయగ్రీవుడు కూడా అంత గొప్ప ఉత్పత్తి అనమాట ఆయనది.
అవును.
కాబట్టి ఈ హయగ్రీవ జయంతి అనేది మనము పౌర్ణమి రోజున, శ్రావణ పౌర్ణమి రోజున చేసుకుంటాం.
పౌర్ణమి నాడు చేసుకుంటాం.